భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్లో సిపిఎం రాష్ట్ర నాయకులు కామ్రేడ్ కాసాని ఐలయ్య సంస్మరణ సభ సందర్భంగా సుజాతనగర్లో సిపిఎం శ్రేణుల భారీ ప్రదర్శన పాల్గొన్న సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లీ, కేంద్ర కమిటీ సభ్యులు బి వెంకట్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ సభ వేదిక వద్ద జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కాసాని ఐలయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం, రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, హాజరైన రాజకీయ పార్టీల నాయకులు, పార్టీ అభిమానులు. ఈ సందర్భంగా సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం మాట్లాడుతూ, కమ్యూనిస్టు ఎలా ఉండాలి అంటే మన కాసాని ఐలయ్యను చూపిస్తే సరిపోతుందని, తన తుది శ్వాస విడిచే వరకు తాను నమ్మిన సిద్ధాంతం కోసం, పేద వర్గాల ప్రజల కోసం అలుపెరగని పోరాటం చేసిన కమ్యూనిస్టు యోధుడు కాసాని ఐలయ్య అన్నారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ మాట్లాడుతూ, తాను నమ్మిన సిద్ధాంతం కోసం కుటుంబంతో కలిసి పోరాటాలు చేసిన గొప్ప వ్యక్తి కాసాని ఐలయ్య అని కొనియాడారు.
ప్రజలతో ఎలా కలిసిమెలిసి ఉండాలి, ప్రజా స్వభావం ఎలా ఉండాలి, వ్యక్తిగత జీవితంలో ఎలా ఆదర్శంగా ఉండాలి, ఇలాంటి విషయాలు చెప్తూ చాలా పుస్తకాలు ఉన్నాయి. చైనా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల దగ్గర నుంచి భారతదేశంలో అనేక మంది కమ్యూనిస్ట్ యోధులు కూడా అట్లాంటి పుస్తకాలు రాశారు. కానీ నన్ను అడిగితే మంచి కమ్యూనిస్ట్ అంటే ఎలా ఉండాలంటే అన్ని పుస్తకాలు చదవక్కర్లేదు. మంచి కమ్యూనిస్ట్ అంటే ఎలా ఉండాలంటే ఒక మాటలో ఐలయ్య గారిలాగా ఉండాలి అని చెప్తే సరిపోతుంది. ఎక్కడ చిన్న వీసమెత్తు పొరపాటు లేకుండా తన జీవితాంతం, తను పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా, ఇంతకుముందు వరంగల్ జిల్లాలో పుట్టి పెరిగిన ప్రాంతం విశేషాలు కూడా మనకు చెప్పారు.